హాయ్ అండి, welcome to Radhika vantalu. నేను మీ రాధిక. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు మీకు kheer puri చేసి చూపించాలనుకుంటున్నానండి. అందుకోసం ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఈ ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒక గిన్నెలో వేసి 2 టైమ్స్ ఫ్రెష్గా కడిగి ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పుల వాటర్ పోసి 2 అవర్స్ ఈ విధంగా నానబెట్టి ఉంచుకోవాలండి. 2 అవర్స్ అయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అందులో ఈ నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం వేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుతూ 5 to 10 minutes fry చేసుకోవాలి. కలుపుతూ ఉండాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ kheer చాలా డెలిషియస్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో 2 కప్స్ మిల్క్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ పాలు కాచి చల్లార్చిన చిక్కటి పాలండి. ఇది ఈ విధంగా మొత్తం కలుపుకోవాలండి. ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి ఈ విధంగా. ఈ kheer పూరితో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. సగ్గుబియ్యం ఆల్మోస్ట్ ఉడికిపోయాయండి. ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే సగ్గుబియ్యం ఉడికినట్లే అండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినాలనుకుంటే 1.5 కప్పు వేసుకోండి. నేను 1 కప్పు షుగర్ మాత్రమే వేస్తున్నానండి. ఈ షుగర్ వేసిన తర్వాత అంతా ఈవెన్గా ఒకసారి కలుపుకోవాలి. షుగర్ వేసిన తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు ఉడకనివ్వాలండి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నానండి ఇందులో.
ఇలాచీ పౌడర్ వేసుకున్నాక 2 to 3 minutes ఉడికిస్తే చాలండి, kheer రెడీ అయిపోయినట్లే. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లగా అయిన తర్వాత కొంచెం థిక్గా అవుతుందండి kheer. Kheer రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు పూరి రెడీ చేసుకుందామండి. అందుకోసం నేను puri పిండి తీసుకొని కొంచెం సాల్ట్, ఆయిల్ వేసుకొని ఈ విధంగా ముద్దగా తడిపి పెట్టుకున్నానండి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ విధంగా రౌండ్గా చేసుకొని puri రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క puri రెడీ చేసుకుంటున్నానండి. లైట్గా ఆయిల్ అప్లై చేసుకుంటూ puri రెడీ చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్క puri రెడీ చేసి పెట్టుకోవాలి. అంతలోపు మనకు ఆయిల్ హీట్ ఎక్కుతుంది. వేడి వేడి puri చల్లగా ఉన్న kheer తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా మీకు నచ్చుతుంది. ఈ విధంగా అన్ని పూరీలు రెడీ చేసి పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఒక్కొక్క puri వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం పూరీలు రెడీ చేసుకునే లోపు kheer చల్లగా అవుతుందండి. ఈ విధంగా పూరీలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. పూరీలు ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఫ్రై చేస్తే చాలా బాగా పొంగుతాయండి. ఇది ఒక చిన్న టిప్పు మీకు చెప్తున్నాను. పిల్లలు కూడా చాలా స్వీట్ తినని పిల్లలు కూడా చాలా బాగా తింటారండి ఈ స్వీట్. puri కాంబినేషన్లో చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా అన్ని పూరీలు రెడీ చేసి పెట్టుకోవాలండి.
చాలామందికి స్వీట్ తినడం ఇష్టపడరు కదండి. అలాంటి వాళ్ళు కూడా ఈ పూరి కాంబినేషన్లో kheer చాలా బాగా ఇష్టపడతారండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ విధంగా అన్ని పూరీలు రెడీ చేసి పెట్టుకోవాలండి. చిన్నపిల్లలు ఇంకా చాలా బాగా ఇష్టపడతారండి. ఇప్పుడు రెడీ చేసుకున్న పూరీలను ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లటి kheer తో సర్వ్ చేసుకుంటే వేడి వేడి kheer puri రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. ఈ విధంగా పూరి విత్ kheer కాంబినేషన్ చాలా బాగుంటుందండి. Thank you for watching.